ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో సూర్యరాశి ఆధారంగా సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచారం చేసేటప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనం తెలుసుకుంటాం. సామాజికంగా మనం చంద్రరాశి నుంచి తెలుసుకుంటున్నాం, మేషరాశి వృషభ రాశి అని. ఇక్కడ ఈ ఇచ్చే ఇప్పుడు ఇచ్చే సమయాలలో మామూలుగా మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై వరకు మేషరాశిలో ఉంటాడు. కాబట్టి ఆ సమయంలో ఎవరు పుట్టారో వాళ్ళు మేషరాశి కిందికి వస్తారు. అలాగే ఈ ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై తేదీ మధ్యలో జన్మించిన వారికి వృష వృషభ రాశి కిందికి వస్తారు. సూర్యరాశి ఆధారంగా చెప్పే ఫలితాలు ఇవి. వీటి బట్టి వీరి లక్షణాలు కూడా, వీరి యొక్క ఉద్యోగాలు, వీరు చేసే జీవిత శై ఎలా ఉంటుందో ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఈ సూర్యుడు వృషభ రాశి సంచరించే కాలం అనగా ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుంచి మే ఇరవై ఒకటి వరకు. ఇది శయన పద్ధతి అంటారు. ఈ సమయం నందు జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా గుర్తించాలి. వీరు మానసికంగా ప్రవర్తనలు చాలా నెమ్మదిగాను దృఢమైనవిగాను ఉంటాయి. ఏ విషయం నందు తొందరపాటు కనిపించదు. కామోద్రేకమును చెందుటకు చాలా అరుదు. వీరు చేయవలసిన కార్యము అందు కార్యాలందు ఆలస్యము అలక్ష్యము బాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ పని ప్రారంభించిన తర్వాత నిశ్చలత్వము కలిగి ఉంటారు. అంటే స్థిరంగా ఉంటుంది వీళ్ళు చేసే పని. తాను చేయ పనులందు గట్టి కృషి ఏకాగ్రతల చేత జయమును ప్రతి విషయంలో కార్యసిద్ధి ఉంటుంది. పనిచేయటందు తేలిక మార్గం అనుసరించడం వలన కానీ, బుద్ధి సూక్ష్మత కుశలత వలన కానీ జయ విజయాన్ని పొందుతారు. విజ విజయాన్ని పొందజాలరు. వీరు కొంత నిదానస్తులు అన్నమాట. అరుదుగా తటస్థించు వీరికి కోపము, పట్టుదల, ప్రతీకారము శాశ్వతంగా హృదయ వీరి మనసునందు స్థానం ఏర్పరచుకొని ఉంటుంది. ప్రతీకార చర్యాంతరము కూడా వీరి పగ, ద్వేషము, కోపము చల్లారక శాశ్వతంగా చాలా కాలం వీరి మనసులో ఉండిపోతుంది. వీరు తినే వీరి మనసుల్లో మనసు లోతుల్లో దాగి ఉన్న రహస్యములు తెలుసుకుంటా ఆత్మమిత్రులు కానీ ఏ ధర్మపత్ని కానీ భార్య కానీ శక్యం కాదు. మంచి యోచన, రాజనీతి చేత కార్యదక్షత కలవారు. వ్యవసాయ అభిరుచులు మెండుగా ఉంటాయి. వ్యవసాయదారులుగా మంచిగా రాణిస్తారు వీరు. ఈ గోచార ఫలాలు పరిశీలిస్తే విద్యుత్ శక్తి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఇంజనీరింగు, భూగర్భ జల సంపదకు సంబంధించిన వృత్తులు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇంకనూ వస్తు నిర్మాణము, గృహ నిర్మాణము సంబంధిత పనులు కలిసి వస్తాయి.
వీరిలో కొందరు గొప్ప విద్వాంసులు, కవులు, పండితులు, కళాకారులుగా కూడా రాణిస్తారు. లలిత కళ యందు అభిరుచి కలిగి ఉంటారు. అలంకార ప్రియులు. వీరి భావములు కళాత్మకంగా ఉంటాయి. ఆహారము, దుస్తులు, పక్క బట్టలు అంటే ప పడుకునే బట్టలు, నివసించు గృహముల యందు వీరు ప్రత్యేకమైన తమ సొంత ప్రత్యేకతను కలిగి కలిగి ఉంటారు. ఇతరుల గురించి ఆలోచించకుండా సుఖప్రదమైన వస్తువులు, ఆహారములు సమకూర్చుకొని తమ యొక్క ప్రత్యేకతను చాటుకొంచుంటూ ఉంటారు. అంటే ముఖస్థుతి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని పొగిడితే పొగడాలనే కోరిక వీరి మనసులో ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఓరిమి సహనం తక్కువగా ఉంటుంది వీరికి. తమ నిశ్చితాభిప్రాయాలను పదిలపరుచుకునే అంటే ఎదురుగా వాళ్ళు మొహమాట లేకుండా తమ యొక్క అభిప్రాయాలను అవతల వారి మీద రుద్దడము, చెప్పడము అనేది జరుగుతూ ఉంటుంది. వీరు ప్రేమ విషయంలో వీరికి అసూయ మెండు. ఇతరులు వీరి ఎదుట మరొకరిని అధిక్య ఆధిక్యతగా చూచిన అంటే వీరి ఎదురుగా వీరిని కాకుండా వేరే వాళ్ళ పొగిడితే వీళ్ళు సహించలేరు. నిష్కల్మషమైన ఆదర్శమైన ప్రేమ యొక్క అర్థం వీరికి తెలియదు. వీరిది కేవలం శారీరక సుఖ సంబంధమైన ప్రేమ మాత్రమే. వీరు ఒక రకంగా చెప్పాలంటే పని రాక్షసులు, మిషన్ యంత్రాల్లాగా యంత్రాల లాంటి మనుషులను చెప్పవచ్చు. లౌకిక ప్రాపంచిక వ్యవహారంలో గృహ సంబంధమైన పనుల యందు కూడా వీరు యజమానత్వం, అధికారత్వం వహిస్తారు. అంటే వీరు నాయకత్వాన్ని వహిస్తారన్నమాట. మంచి వ్యవహారవేత్తలు. కోర్టు వ్యవహారముల రీత్యా ఆస్తి, ధనము సంపాదించుకోగలుగుతారు. తన క్రింద పనిచేయ వారి అవసరములను గుర్తించి వారి ఎడల తగు శ్రద్ధ కనబరుస్తారు. ఈ జాతకులు తమ యొక్క పదకొండు, ఇరవై మూడు, ముప్పై ఐదు సంవత్సరాల వయసునందు ఆరోగ్య విషయంలో తగు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మానవ శరీరంలో వృషభ రాశి మెదడు, గొంతు, భుజముల మీద ఎక్కువగా అధికారం కలిగి ఉండటం వలన ఈ అవయవములకు సంబంధించిన రోగ లక్షణములు తడ జరిగే కలిగే ప్రమాదాలు ఉంటాయి. అంతే అదేగాక వెన్నుపూస, కాలేయము, లివర్, మూత్రపిండములకు సంబంధించిన వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక గోచార ఫలితాలు పరిశీలిస్తే ఈ జాతకులకు ప్రథమ సంతానం మగవాడైనచో అతని ఆరోగ్యం అంతా బాగుండదు. ఆకస్మిక ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నందున ఆ కుర్రవాడి విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీరు సహజంగా వీరు శరీ శరీర దారుఢ్యమును కలిగి ఉంటారు. తమ ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉంటారు, కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. వీరు ఇట్టివారు తమ వృద్ధాప్య దశ యందు అవసరమగు ఆర్థిక సంబంధమైన హామీ కొరకు ఎక్కువ శ్రద్ధగా ధనాన్ని దాచిపెట్టుకుంటారు అన్నమాట, శ్రద్ధ వహిస్తారు. అందువల్ల వీరి జీవితం అందు మొదటి దశ కన్నా మధ్యమ చరమ దశలు సుఖప్రదంగా గడుస్తాయి. ముందు చూపు ఎక్కువగా ఉంటుందన్నమాట వీరికి. తమ యొక్క ఇరవై నాలుగో సంవత్సరం వయసున యోగ యోగదశ ప్రారంభమవుతుంది. ముప్పై రెండో సంవత్సరంలో ఉచ్చస్థితి కలిగి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు వీరు. వీరికి విలాస వస్తువులు, వ్యాపారము, కళ్ళకు సంబంధించిన ఉద్యోగ వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి. స్త్రీమూలక జ్ఞాన ప్రాప్తి కలగదు కలదు. ఈ రాశి వారికి ముఖ్యంగా వృషభ, కన్య, మకర రాశులు చాలా అనుకూలమైన. ఎందుకంటే ఈ రాశులకు అధిపతులు శుక్రుడు, శని, బుధులు మిత్రులు అవుతారు. వీరు ఈ రాశుల వారితో సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా కలిగి ఉంటారు. మంగళ, గురు, శుక్రవారాలు కలిసి వస్తాయి వీరికి. ఏడు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు మరియు మూడు, తొమ్మిది, ఒకటి, రెండు, మూడు, పన్నెండు, మూడు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై తేదీలు అనుకూలమైనవిగా ఉంటాయి. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఇరవై వరకు, సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై మూడు వరకు వీరికి చాలా అనుకూలమైన కాలము. తెలుపు, నీలుపు, నీలపు రంగులు వీరికి పరికో కలిసి వస్తాయి. గోమేధిక ఉంగరమును ధరించడం వల్ల శుభప్రదంగా ఉండగలరు. ఎందుకంటే వృషభ రాశిలో రాహు ఉచ్చస్థితిలో ఉంటాడు. ముత్యమును కూడా ధరించవచ్చును. ఇక్కడ చంద్రుడు కూడా ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి ఈ ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు, నలభై, నలభై మూడు, యాభై రెండు సంవత్సరంలో ప్రతికూలంగా కలిగి ఉంటాయి వీరికి. ఈ సంవత్సరాలకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అక్టోబర్, నవంబర్ నెలలు మంచివి కావు. ఆది సోమవారంలో వ్యతిరేక దినములు అవుతాయి. శుభమస్తు.